అందరికీ నమస్కారం. మనం హెల్దీ మైండ్ సెట్తో హెల్దీ లైఫ్ స్టైల్ని ఎలా తయారు చేసుకోవాలో, ఎలా లీడ్ చేయాలో, ఎలా ఎంజాయ్ చేయాలో తెలుసుకుంటున్నాం. ఇప్పటిదాకా మనం తెలుసుకున్న పాయింట్స్ని మీరు ప్రాక్టీస్ చేశారని అనుకుంటున్నాను. ఉదయాన్నే నిద్ర లేవంగానే ఒక హాఫ్ అన్ అవర్ మీకోసం మీరు కేటాయించుకోవాలి. మన మైండ్కి ట్రైనింగ్ ఇవ్వాలి. నేను ఈరోజు ఆరోగ్యకరంగా ఉండాలి, ఉంటాను, నా ఆరోగ్యం మెరుగుపడుతుంది, మెరుగవుతుంది. మీకు ఎలాంటి అనారోగ్యమైనా ఉన్నా పర్లేదు, మొదట నేను ఆరోగ్యకరంగా ఉండడానికి ప్రయత్నిస్తాను, నా ఆరోగ్యం క్రమక్రమంగా మెరుగుపడుతుందని చెప్పి చూడండి. అది కూడా ఇందాక చెప్పిన ప్రాక్టీస్లో I love my self. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు ప్రేమిస్తారో, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం వల్ల మీ లోపల ఉన్నటువంటి శరీర భాగాలన్నింటినీ మీరు ప్రేమిస్తున్నారు. ఇది అద్భుతమైన ప్రాక్టీస్. మీ శరీరంలో ఏ అవయవంలో, ఏ ఆర్గాన్ దగ్గరైనా కానీ సమస్య ఉంటే, అది ఎలాంటి సమస్య అయినా పర్లేదు, ఆ అవయవం మీద చేయిపెట్టి ప్రేమతో I love you చెప్పి చూడండి. నేను ఇంతకాలం నిన్ను పట్టించుకోలేదు, నువ్వు నా కోసం ఎంత కష్టపడి పనిచేస్తున్నావు, కృషి చేస్తున్నావు, నేను గుర్తించలేకపోయాను అని ప్రేమతో ఎక్కడైతే ఇబ్బంది ఉందో, అనారోగ్యం ఉందో మాట్లాడి చూడండి. మీ లోపలి ఆ ఆర్గన్, ఆ అవయవం మీకు స్పందిస్తుంది. ఆ ఆర్గాన్లో ఉండే ప్రతి కణం, ప్రతి రక్త కణం మీకోసం పనిచేయడం, మీకు ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది చాలా సింపుల్ సీక్రెట్. మీకు స్టడీస్ కూడా చెప్పాను దీని గురించి, ఎక్స్పెరిమెంట్స్ చేశారు, కొన్ని స్టడీస్ ఉన్నాయి, వాటి ఆధారంగానే మనం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. మనం చెప్పే మాటలకు మన లోపలి ఆర్గాన్స్ రియాక్ట్ అవుతాయి, రెస్పాండ్ అవుతాయి, దానికి తగ్గట్టుగా అవి పని చేస్తాయి. ప్రతిరోజు చెప్పి చూడండి. అలాగే ఈ వీడియోలో ఆరోగ్యానికి ఏ ఆహారం అవసరం, ఏ ఆహారం అవసరం లేదు అనే విషయాన్ని తెలుసుకుంటున్నాం. క్లియర్ మైండ్ సెట్, మన మైండ్ సెట్లో ఏ ఆహారం తీసుకోవాలి, ఏ ఆహారం తీసుకోకూడదు అని ఉండాలి. మీరందరూ తెలివైన వాళ్ళని అనుకుంటున్నా. చూడండి, మన శరీరంలో నుంచి స్వెట్ వస్తుంది, చెమట. ఆ చెమట ఎలా ఉంటుంది? ఉప్పగా ఉంటుంది. అంటే మన శరీరంలో ఉప్పు ఉంది కదా. మీకు బీపీ వచ్చిన తర్వాత ఉప్పు తినద్దు అంటున్నారు. ఎందుకు? ఆల్రెడీ శరీరంలో ఉప్పు ఉంది కాబట్టి చిన్నప్పటి నుంచి నువ్వు ఉప్పు తిన్నావు, ఇంకా ఆపు, అవసరం లేదు, ఉప్పు మానే అని. ఇంత కామన్ సెన్స్ ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు ఉప్పు అవసరం లేదని. కానీ మనం ఉప్పు తింటున్నాం. నిజంగా నీకు ఆరోగ్యం అవసరమైతే ఉప్పు మానే. ఎందుకు తింటున్నావు? టేస్టీగా ఉండాలి కదా. టేస్టీగా పోయినారనుకోండి, టేస్ట్ కోసం వెంటబడారనుకోండి, వాళ్ళు టేస్టీగా తయారు చేయడానికే నీ చుట్టూ ఎక్కువ ఎక్కువ మంది, ఎక్కువ హోటల్స్, ఎక్కువ రెస్టారెంట్స్, ఎక్కువ ప్రయారిటీ టేస్టీ కోసమే ఉంది ఇక్కడ. కానీ మనకు మన ప్రయారిటీ ఏంటి? ఈ వీడియో చూస్తున్న మీకు ప్రయారిటీ ఏంటి? టేస్టా, హెల్తా? టేస్టీగా ఉండాలా, హెల్తీగా ఉండాలా? హెల్తీగా ఉండాలనుకుంటే ఉప్పు అవసరం లేదు. మరి అలవాటు పడిపోయింది కదా, కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేయి, తగ్గించు. ఏ ఉప్పు పడితే ఉప్పు వాడకు. రాక్ సాల్ట్, అందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. నీకు నిజంగా హెల్త్ మీద కాన్షియస్నెస్ ఉంటే, శ్రద్ధ ఉంటే నువ్వు వెతుకుతావు ఉప్పు తినకుండా టేస్టీగా ఎలా తినాలి. మేము ట్రై చేసాం కాబట్టి చెప్తున్నాం. కొన్ని ఆశ్రమాలకు వెళ్ళాం, కొన్ని ప్లేసెస్కి వెళ్ళాం, ఉప్పు లేకుండా టేస్టీగా అద్భుతంగా న్యాచురల్ ఆహారాన్ని ఎంజాయ్ చేసాం. ఇప్పుడు కూడా చేస్తున్నాం. లెమన్ తోటి, రాక్ సాల్ట్ తోటి ట్రై చేయి. ఫస్ట్ లెమన్ పిండుకుని ట్రై చేయి. నీకు దాని మీద శ్రద్ధ ఉంటే వస్తుంది, వెతికితే దొరుకుతుంది అని. సో ఉప్పు అవసరం లేదు. నిజంగా నీకు ఆరోగ్యం కావాలనుకున్నప్పుడు చింతపండు కూడా అవసరం లేదు, టేస్ట్ కోసమే కదా. చింతపండు నీకు కాళ్ళ నొప్పులు తెప్పిస్తుంది, నీ రక్త ప్రవాహాన్ని, బ్లడ్ ట్రావెలింగ్ని ఆపేస్తుంది. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులను పట్టుకుంటున్నావు దేనికోసం? ఇదే అని తెలిస్తే నువ్వు ఆపేస్తావు. అందుకే నీకు అవగాహన కల్పిస్తున్నాం. తీసేయి. మరి టేస్ట్ అంటే దానికి ఆల్టర్నేటివ్ ఏముంది? టమోటాలు ఉన్నాయి, పచ్చి చింతకాయలు ఉన్నాయి, లెమన్ ఉంది.
పచ్చి మామిడికాయలు ఎండబెట్టి దాచుకుని అవసరమైతే దాన్ని వాడుకోవచ్చు. ఆరోగ్యం నువ్వు కావాలి, నిజంగా నువ్వు ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంగా, సహజమైనటువంటి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాలనుకుని నువ్వు నిర్ణయించుకుంటే ఆరోగ్యం నీ చేతుల్లో ఉంది, నీతోనే ఉంది, నీ మైండ్లో ఉంది. ఈ వీడియోకు ముందు ఒకలా ఉంటుంది, ఈ వీడియో తర్వాత నీ జీవితం ఇంకోలా ఉంటుంది. నువ్వు తినే ఆహారమే మారిపోతుంది, నీ ఆలోచన కూడా మారిపోతుంది. వెతుకుతున్నావు వెతుకుతున్నావు ఆరోగ్యం కావాలని ఎక్కడెక్కడో తిరుగుతున్నావు. ఎక్కడుంది ఆరోగ్యం? మైండ్లో ఉంది ఆరోగ్యం. ఇంకా చక్కెర అవసరం లేదు, ఆల్రెడీ నీ లోపల చక్కెర ఎక్కువైపోయింది అని షుగర్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఎందుకు చక్కెర తింటున్నావు? టేస్ట్ కోసం తింటున్నావు. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నీకు చక్కెర ఎక్కువైంది తగ్గించు అంటున్నాడు. నువ్వు ఈ రోజు నుంచి షుగర్ తినకూడదు అంటాడు. తినాల్సిన దానికంటే ఎక్కువ తినేసావు. అంటే మన లోపలే ఉంది. ఇది పెద్ద సిస్టమ్, ఇదే పెద్ద ఫ్యాక్టరీ. నీకు చక్కెర కావాలన్నా ఉత్పత్తి చేస్తుంది, ఉప్పు కావాలన్నా ఉత్పత్తి చేస్తుంది, నీకు పులుపు కావాలన్నా ఉత్పత్తి చేస్తుంది. పుల్లన్ని త్రేన్పులు వస్తున్నాయి, నువ్వేమి తినకపోయినా పుల్లన్ని త్రేన్పులు వస్తున్నాయి. అంటే లోపల అన్నీ ఉన్నాయి. మరి నువ్వు దాన్ని సక్రమంగా వినియోగించుకుంటే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. ఏది ఎక్కువ చేస్తున్నావో అది తగ్గించబడుతుంది. నువ్వు ఓవర్గా తినేస్తున్నావు, ఉప్పు ఎక్కువ తిన్నావు తగ్గించమంటున్నాడు, చక్కెర ఎక్కువ తిన్నావు తగ్గించమంటున్నాడు. నీకు టేస్ట్ కావాలి, స్వీట్ కావాలి, బెల్లం వాడు. ఆరోగ్యం నువ్వు తినే ఆహారంలోనే ఉంది. ఈరోజు నువ్వు ఆహారం మీద దృష్టి పెట్టకుండా, శ్రద్ధ పెట్టకుండా, మైండ్కి నాకు ఆరోగ్యం కావాలి అని కమాండ్ ఇవ్వకుండా చుట్టూ ఏం జరుగుతుందో వాళ్ళు ఎలా పోతుంటే అలా వెళ్ళిపోతే ఒకరోజు ఖచ్చితంగా లైఫ్ స్టైల్ మారాల్సి వస్తుంది, మార్చుకోవాల్సి వస్తుంది, వీటన్నిటిని ఆపాల్సి వస్తుంది. ఇంకొకటి మైదా. టేస్ట్ కోసం బేకరీకి వెళ్ళామంటే బేకరీలో చాలా పదార్థాలన్నీ మైదాతోనే చేయబడి ఉంటాయి. మైదా టేస్టీగా ఉంటుంది, కానీ అది నీకు విషంలా పనిచేస్తుంది. మరి దానికోసం పాకులాడుతున్నావు. ఆ ఫుడ్స్ అన్నీ నీకు టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యాన్ని ఇవ్వవు. మైదా అవసరం లేదు, చక్కెర అవసరం లేదు, చింతపండు అవసరం లేదు, ఉప్పు అవసరం లేదు. ఇంకా వైట్ రైస్. ఇప్పుడు ఏమంటున్నారు, నీకు షుగర్ వచ్చింది, డయాబెటీస్ వచ్చింది, కాబట్టి నువ్వు వైట్ రైస్ తినకూడదు అని అంటున్నారు. వైట్ రైస్లో, మనం తినే వైట్ రైస్లో మనకు అవసరమైనటువంటి పోషక విలువలు లేవు. ఎక్కడున్నాయి? మిల్లెట్స్, బ్రౌన్ రైస్, ముడి బియ్యంలో ఉన్నాయి.
మరి వాటి కోసం ఇప్పుడు వెంపర్లాడుతున్నాం మనం, వాటి కోసం ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాం. ఒకటే చెప్పబోతున్నాను, డిసిప్లిన్. మన ఆరోగ్యం కోసం డిసిప్లిన్గా ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ మీరు హెల్తీగా ఉన్నారు అనుకున్నా కానీ మీ ఆహారపు అలవాట్లు న్యాచురల్గా ప్రకృతిలో నుంచి వచ్చేటటువంటి ఆహార పదార్థాలని స్వీకరిస్తూ మీరు ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ ఏదైనా అనారోగ్యం ఉంటే మాత్రం ఖచ్చితంగా డిసిప్లిన్ కొన్నింటిని మీరు త్యాగం చేయాల్సిందే ఆరోగ్యం కొరకు. I'm sincerely advising and suggesting. Thank you, love you. Me Viswam master.